హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ప్రజెంట్ మనకి డోర్స్ యొక్క రేట్లు అనేవి ఎలా తీసుకుంటున్నారు అనే దాని గురించి తెలుసుకుందామండి. ఈ వీడియోలో చాలా డోర్స్, ఫ్లష్ డోర్స్, అలాగే P V C doors, W P C doors, steel doors, wooden doors, ఇలా అన్ని డోర్స్ కి సంబంధించిన కాస్ట్ యొక్క వివరాలు అనేవి తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ముందుగా మనం తక్కువ బడ్జెట్ లో నుంచి అయితే వద్దామండి. తక్కువ బడ్జెట్ లో మనకి పీవీసీ డోర్స్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసరికి ఎక్కువగా బాత్రూమ్ డోర్స్ కి ఉపయోగిస్తూ ఉంటారు. మీ బాత్రూమ్ కి టైల్స్ మొత్తం ఫినిషింగ్ మొత్తం వర్క్ అనేది పూర్తి అయిపోయిన తర్వాత ఈ డోర్స్ అనేవి తెచ్చినట్లయితే ఇది డోరు ప్లస్ ఫ్రేమ్ రెండు కలిపే రావడం జరుగుతుంది. ఇది ప్లాస్టిక్ మెటీరియల్ కాబట్టి దీనిపైన మనకి నచ్చిన డిజైన్స్ అనేవి కొన్ని ఆల్రెడీ వాటిలో ఉంటాయి. ఆ డిజైన్స్ అనేవి మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ డోర్ ని ఫ్రేమ్ తో పాటు మనకి ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి స్టాండర్డ్ సైజుల్లోనే ఉండటం జరుగుతుంది. అంటే మూడు అడుగులు వెడల్పు, లేకపోతే రెండున్నర అడుగు వెడల్పు, అలాగే హైట్ చూసుకున్నట్లయితే ఆరు అడుగుల హైట్, ఆ విధంగా మన బాత్రూమ్ కి తగ్గట్టు ఈ పీవీసీ డోర్లు అనేవి దొరకడం జరుగుతుంది. వీటి యొక్క కాస్ట్ కూడా మనకి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు లేదా మూడు వేల రూపాయల్లోనే మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయి అన్నమాట ఈ పీవీసీ డోర్స్ అనేవి. అలాగే ఈ పీవీసీ డోర్స్ లోనే మరో రెండు టైపులు అనేవి ఉంటాయండి. ఇవి వచ్చేసరికి డబ్ల్యూపీసీ ప్లస్ మనకి పీవీసీ, ఈ రెండు మిక్స్ అయ్యి వచ్చే డోర్స్ అనమాట. వీటిలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ప్రింటెడ్ డోర్స్, మరొకటి వచ్చేసరికి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ టైప్ లో ఉండే డోర్స్. వీటిని కూడా మనకి బాత్రూమ్ డోర్స్ గా ఉపయోగిస్తూ ఉంటారు ఎక్కువగా. ఇవి వచ్చేసరికి మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయల లోపే మనకి దొరకడం జరుగుతుంది. అదే ఇందులో మనకి ప్రింటెడ్ మోడల్స్ అనేవి కావాలి అనుకున్నట్లయితే ఇందులో డిజైన్స్ అనేవి వస్తాయి. పైన రకరకాల బొమ్మలు అనేవి వస్తాయి. పిల్లలకు నచ్చే విధంగా డిజైన్స్ అనేవి ఉంటాయి. అలాగే బటర్ఫ్లై డిజైన్స్ అని ఇలా చాలా రకాల డిజైన్స్ అనేవి మనకి రావటం జరుగుతుంది పైన ప్రింటెడ్ అన్నమాట. సో ఈ డోర్స్ యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకి మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల్లో మనకి దొరకటం జరుగుతుంది. వీటిని కూడా ఎక్కువగా బాత్రూమ్స్ కి యూస్ చేస్తూ ఉంటారు. అలాగే బెడ్రూమ్ డోర్స్ కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మెయిన్ గా చిల్డ్రన్ బెడ్రూమ్స్ కి ఈ డిజైన్స్ అనేవి చాలా అట్రాక్షన్ గా కనిపిస్తూ ఉంటాయి. పిల్లలు అట్రాక్ట్ అవటానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి చిల్డ్రన్ బెడ్రూమ్స్ కి ఎక్కువగా ఈ టైప్ లో ఉండే డోర్స్ యొక్క డిజైన్స్ ని ఉపయోగిస్తున్నారు. ఇక మనకి అలాగే ఫ్లష్ డోర్స్ అండి. ఈ ఫ్లష్ డోర్స్ కూడా మనకి ఏంటంటే నార్మల్ గా కట్టుకునే ఈ చిన్న చిన్న రేకుల షెడ్స్ ఏవైతే ఉంటాయో అలాంటి రేకుల షెడ్స్ కానీ వీటిలన్నిటికి కూడా ఎక్కువగా ఫ్లష్ డోర్స్ నే ఉపయోగిస్తూ ఉంటారు మెయిన్ డోర్స్ కింద. ఇవి వచ్చేసరికి మనకి సింగిల్ డోర్ రావడం జరుగుతుంది, డబల్ డోర్ రావడం జరుగుతుంది. వీటి యొక్క కాస్ట్ కూడా మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల్లోనే మనకి ఫ్లష్ డోర్స్ అనేవి దొరకడం జరుగుతుంది. ఇందులో ఇంకొంచెం ప్రీమియం గా వెళ్ళాలి అనుకున్నట్లయితే ఇక్కడ మనకి లామినేషన్ డోర్స్ అనేవి మనకి దొరకడం జరుగుతుందండి. ఈ లామినేషన్ డోర్స్ అనేవి చూస్తానికి కొంచెం ఈ ఫ్లష్ డోర్స్ కన్నా సాలిడ్ డోర్స్ గా మనకి రావడం జరుగుతుంది. అలాగే మంచి మంచి డిజైన్స్, పైన మనకి లామినేషన్ షీట్స్, అలాగే వాటి పైన గోల్డ్ స్ట్రిప్స్ లేకపోతే సిల్వర్ స్ట్రిప్స్ ఇలా అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా అందంగా అయితే మనకి కనిపించడం జరుగుతుంది. ఈ లామినేషన్ డోర్స్ వీటి యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి నాలుగు వేల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే పట్టడం జరుగుతుంది అనమాట.
ఇవన్నీ కూడా మూడు ఇంటూ ఆరు స్టాండర్డ్ సైజుల్లోనే నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి డబ్ల్యూపీసీ డోర్స్ అండి. ఈ డబ్ల్యూపీసీ డోర్స్ కూడా ప్రజెంట్ ఇప్పుడు ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని ఏరియాలో చెదలు అనేది ఉంటుంది. ఇలా చెదలు ఉండే ప్లేసెస్ లో మనం డోర్స్ కానీ అలాగే డోర్ ఫ్రేమ్స్ కానీ వుడ్ లో కానీ మనం మిగతా ఫ్లష్ డోర్స్ కానీ ఏవి యూజ్ చేసుకున్నా కానీ మనకి త్వరగా చెదలు పట్టి పాడయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలా చెదలు ఉండే ఏరియాస్ లో ఎక్కువగా ఈ డబ్ల్యూపీసీ డోర్స్ ని ఫ్రేమ్స్ ని ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. ఈ డబ్ల్యూపీసీ డోర్స్ కూడా మనకి రెండు రకాలుగా రావడం జరుగుతుంది. ఒకటి వచ్చేసరికి పైన స్ట్రక్చర్ కోట్ తో మనకి రావడం జరుగుతుందండి. ఇవి కూడా సింగిల్ డోర్స్ వస్తాయి, డబుల్ డోర్స్ కావాలనుకుంటే మనం డబుల్ డోర్స్ గా కూడా చేయించుకోవచ్చు అనమాట. ఇందులోనే మనకి పైన మనకి మెయిన్ వుడెన్ డోర్ కి వచ్చే విధంగా మనకి పైన డిజైన్స్ అనేవి రావటం జరుగుతుంది. అంటే చెక్కుడు డిజైన్స్ ఉంటాయి కదా, ఆ టైప్ లో డిజైన్స్ అనేవి రావటం జరుగుతుంది. ఈ డోర్స్ తీసుకోవాలనుకున్నట్లయితే మీరు నార్మల్ డబ్ల్యూపీసీ డోర్స్ కన్నా ఇవి ఒక థౌజండ్ లేకపోతే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఈ డబ్ల్యూపీసీ డోర్స్ లో బెడ్రూమ్ డోర్స్ గా మనం ఉపయోగించుకునే డోర్స్ ఇవన్నీ కూడా మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల్లో మనకి దొరుకుతూ ఉంటాయి. అలాగే ఇందులో మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఆ విధంగా మనకి ఏదైనా పైన డిజైన్ అనేది రావాలి అనుకున్నట్లయితే నాలుగు వేల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల రూపాయల్లో కూడా మనకి మనం ఇచ్చే డిజైన్ బట్టి అలాగే సైజుని బట్టి కాస్ట్ అనేది తీసుకుంటూ ఉంటారు అనమాట డబ్ల్యూపీసీ డోర్స్ కి సంబంధించి. ఇక అలాగే మనకి వచ్చేసరికి స్టీల్ డోర్స్ అండి. ఈ స్టీల్ డోర్స్ అనేవి ఎవరైతే బాగా సెక్యూరిటీ పరంగా మాకు బెస్ట్ గా ఉండాలి అనుకుంటారో వాళ్ళు స్టీల్ డోర్స్ అనేవి ఉపయోగించుకోవచ్చు. ఈ స్టీల్ డోర్స్ కి సంబంధించి మనకి బయట చాలా రకాల బ్రాండ్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి. అయితే సింపుల్ గా మీరు ఒక ఆరు ఇంటూ మనం మూడు సైజులో ఉండే ఒక డోరే మీరు తీసుకోవాలనుకున్నట్లయితే అది మనకి సింగిల్ డోర్ కావచ్చు లేకపోతే డబుల్ లీఫ్ కావచ్చు. ఆ టైప్లో తీసుకోవాల్సిన డోర్ మీరు ఏదైనా సరే ముప్పై వేల రూపాయల నుంచి మీకు స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉండటం జరుగుతుంది. కొన్ని బ్రాండ్స్ని బట్టి ఒక రెండు మూడు వేలు తక్కువలో కూడా మనకి రావడం జరుగుతుంది అనమాట. ఏదేమైనా సరే ముప్పై వేల రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుంది. ఇందులో కొంచెం సాలిడ్ డోరు మనకి ఐదు అడుగులు వెడల్పు, అదేవిధంగా మనకి ఏడు అడుగులు లేకపోతే ఎనిమిది అడుగుల దాకా మనకి కస్టమైజేషన్ అనేది చేయించుకోవాలి అని అనుకున్నట్లయితే అప్పుడు ఆ యొక్క డోర్ యొక్క కాస్ట్ అనేది మనకి అరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల్లో కూడా మనకి ఈ స్టీల్ డోర్స్ లో మనకి అవైలబిలిటీలో అయితే ఉన్నాయి అనమాట. సో మనకి ఇక్కడ మీరు తీసుకునే సైజుని బట్టే కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక స్టీల్ డోర్స్ ఇవి మనకి మెయిన్ గా సెక్యూరిటీ పరంగా నెంబర్ వన్ గా అయితే యూజ్ అవుతాయి అనమాట. అలాగే వీటికి కూడా చెదలు అనేది పట్టదు, అలాగే వాటర్ ప్రూఫ్ తో రావడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మెయిన్ డోర్స్ కి అయితే ఈ స్టీల్ డోర్స్ అయితే ఉపయోగించుకోవచ్చు. ఇక అలాగే మెయిన్ మనకి వుడెన్ డోర్స్ అండి. ఈ వుడెన్ డోర్స్ అనేవి ఎక్కువగా అందరూ లైక్ చేస్తూ ఉంటారు. మెయిన్ గా నేచర్ ని ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో అలాంటి వారు ఈ డోర్స్ కి అయితే ఎక్కువగా చూస్తూ ఉంటారు అనమాట. వుడ్ నే యూజ్ చేసుకోవాలి, ట్రెడిషనల్ గా మా యొక్క హౌస్ ఉండాలి అని అనుకునే వారందరూ కూడా వుడ్ డోర్స్ నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అయితే వీటిలో కూడా మనకి టేక్ వుడ్, అలాగే మనకి ఇంపోర్టెడ్ వుడ్, ఇంకా చాలా రకాల వుడ్ డోర్స్ అనేవి మనకి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. అయితే వీటిలో మనకి మెయిన్ గా టేక్ వుడ్ అండ్ డోర్ అనేది మీరు ఒక మంచి డోర్ అనేది మంచి పైన డిజైన్ వచ్చేటట్లు మనం చెక్కించుకొని దానికి మంచి పాలిష్ అనేది చేసుకొని మనం డోర్ కి ఫిక్స్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఇంచుమించుగా మీకు ఇందులో మీరు టేక్ వుడ్ లో చూసుకున్నట్లయితే మీకు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వరకు కూడా డోర్ కి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ అనేది ఈజీగా అవుతుంది విత్ పాలిష్ ఇన్స్టలేషన్ వాటికి వచ్చే లాక్స్ అన్ని కలుపుకొని అనమాట. లేదు అనుకున్నట్లయితే ఇందులో మనకి ఇంపోర్టెడ్ వుడ్ అనేది దొరుకుతుంది. అది కానీ మీరు యూజ్ చేసుకునే పని అయితే మీకు ఇరవై ఎనిమిది వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేల రూపాయల్లో కూడా మనకి మెయిన్ డోర్స్ అనేవి దొరకటం జరుగుతుంది. ఇంకా తక్కువ క్వాలిటీలో వచ్చే వుడ్ కూడా ఉంటుంది. వాటికి సంబంధించి మనకి ఇరవై వేలు, ఇరవై ఐదు వేల రూపాయలు ఆ రేంజ్లో కూడా మనకి మెయిన్ డోర్స్ అనేవి దొరకటం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు తీసుకునే డోర్ యొక్క సైజుని బట్టి కూడా కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నవన్నీ కూడా స్టాండర్డ్ సైజెస్ అనమాట. అంటే మూడు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు ఎత్తుతోటి ఉండే డోర్స్కి అయ్యే కాస్ట్ యొక్క వివరాలు మాత్రమే. ఇందులో మీరు డోర్ యొక్క సైజ్ అనేది పెంచి తీసుకునే పని అయితే సపోజ్ ఐదు అడుగులు వెడల్పు, అదేవిధంగా మనకి ఏడు తొమ్మిది హైట్ కానీ లేకపోతే ఎనిమిది అడుగుల హైట్ కానీ ఉండే డోర్స్ అనేవి మీరు మెయిన్ డోర్ కింద తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇంచుమించుగా మీకు టేక్ వుడెన్ డోర్స్లో అయితే మీకు యాభై వేల రూపాయల పైనే కాస్ట్ అనేది అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ప్రజెంట్ మనకు ఈ డోర్స్ యొక్క రేట్లు అయితే మార్కెట్లో ఏ విధంగా అయితే తీసుకుంటున్నారండి. మీరు విడివిడిగా వీటి యొక్క కాస్ట్ యొక్క వివరాలు అనేవి క్లియర్గా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. వీటికి సంబంధించిన చాలా వీడియోస్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. మీకు ఒక టేక్ వుడ్ అండ్ డోర్ అనేది మీకు డబల్ డోర్ ఎంత పడుతుంది, సింగిల్ డోర్ ఎంత పడుతుంది, ఇలా పూర్తి వివరాలు అనేవి ఉంటాయండి. అలాగే మెయిన్ డోర్ మీరు పెట్టుకునే పని అయితే ఆ మెయిన్ డోర్ అనేది ఏ సైజులో పెట్టుకుంటే మంచిది, ఇలాంటి వివరాలతో కూడిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో నేను పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి అవన్నీ కూడా చూడండి. మీకు మీరు ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అన్ని మీకు ఎంతో కొంత అవగాహన కలిగించడంలో ఉపయోగపడతాయి అన్నమాట. సో ఒకసారి ఆ వీడియోస్ అన్ని చెక్ చేయండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.